Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో ఆర్టీసీ సేవలకు మరో మైలురాయి చేరింది. అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ డిపో నుండి Amalapuram to Rajamahendravaram non stop service బస్సును ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడారు.
అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం.
కనబడుతుందా?
ఈ రోజు కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చినటువంటి, అధికారం వచ్చినటువంటి ఈ యొక్క 16 నెలల్లో అమలాపురం కేంద్రంగా, జిల్లా కేంద్రంగా ఆర్టీసీ సదుపాయాన్ని ప్రజలకు కల్పించడంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అనేక నిర్ణయాలు తీసుకున్నాం. దాంట్లో భాగంగా మొదటగా అమరావతి అమలాపురం నాన్ స్టాప్ వేసాం. అది కూడా ఏసీ బస్సు వేసాం. ఎందుకంటే అమరావతికి వెళ్ళాలంటే కారు మీద వెళ్తుంటే 6-7 వేలు అవుతుంది. అది తగ్గించాలని, ప్రజల మీద భారం అవ్వకూడదని ఆర్టీసీ బస్సుని ఆర్ఎం గారితో మాట్లాడి ఆ బస్సు సదుపాయం కల్పించాం. గతంలో ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు నాన్ స్టాప్ ని ప్రవేశపెట్టాం. ఇప్పుడు అమలాపురం రాజమండ్రి నాన్ స్టాప్ ని కూడా ప్రవేశపెడతాం ఈ రోజు నుంచి. ప్రజలందరినీ కోరుతున్నాను, అమలాపురం రాజమండ్రి నాన్ స్టాప్ ను ఉపయోగించుకుని మీరు గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి, ఎయిర్పోర్ట్కి వెళ్ళి విమానం ఎక్కే వాళ్ళు కానీ, అలాగే వివిధ ప్రాంతాలు వెళ్ళి రాజమండ్రిలో రైల్వే స్టేషన్లో ఆ రైలు దిగిన వారు కానీ అందరూ కూడా నాన్ స్టాప్ను ఉపయోగించుకుంటారని, ఉపయోగించుకుని సుదీర్ఘ ప్రాంతం నుంచి ఒక కారుకు బదులు కారు మాదిరిగా ఉండే నాన్ స్టాప్ బస్సుని వాడుకుని ఉపయోగించుకునే ప్రయాణాన్ని సులభతరం చేసుకుంటారనే ఉద్దేశంతో అమలాపురం ప్రజలకి, జిల్లా ప్రజలకి అందుబాటులో ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకుని దీన్ని విజయవంతం చేయాలని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రం అమలాపురం నుంచి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సౌకర్యార్థం అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా మన అమలాపురం కాన్స్టిట్యున్సీలో కూడా గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు ఈరోజు మనం అమలాపురం నుంచి రాజమండ్రికి నాన్ స్టాప్ సర్వీసులు కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. రాజమండ్రికి ఆల్రెడీ ఇప్పటి వరకు 24 బస్సులు తిరుగుతున్నాయండి. ఇటు నుంచి 77 ట్రిప్పులు, అటు నుంచి 77 ట్రిప్పులు, 154 ట్రిప్పులు తిరుగుతున్నాయి. దాంతోపాటు అదనంగా ఇవాటి నుంచి గౌరవ శాసనసభ్యుల వారి సూచన మేరకు అక్కడి నుంచి డైరెక్ట్గా వచ్చేటువంటి ప్యాసింజర్ సౌకర్యమే కాకుండా ఇప్పుడు ఈ స్త్రీ శక్తి పథకం ఉపయోగించుకుంటున్నటువంటి ప్రయాణికులు, ఎందుకంటే దాదాపుగా రాజమండ్రి మనకి ప్రతిరోజు కూడా 10,500 మంది ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇటు నుంచి రాజమండ్రి వెళ్ళటానికి కానివ్వండి, రాజమండ్రి నుంచి ఇటు రావడానికి కానివ్వండి. అందులో దాదాపుగా 6,500 మంది స్త్రీ శక్తి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వారు ఉన్నారు. అందుకని వారికి సౌకర్యం కోసం కూడా డైరెక్ట్గా అమలాపురం నుంచి రాజమండ్రి కానీ, రాజమండ్రి నుంచి అమలాపురం కానీ వచ్చేటువంటి ప్రయాణికులకు వారికి ఇబ్బంది లేకుండా ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మరికొంతమంది కూడా ఈ ఉన్న సౌకర్యాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుందని గౌరవ శాసనసభ్యులు వారు చేసినటువంటి సూచనలు దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఈ సర్వీసెస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరొకసారి సంస్థ తరఫున నేను విజ్ఞప్తి చేస్తాను.